దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, దానియేలు నీవు బహుప్రియుడవు. గమనించినట్లయితే గనక దేవుని యొక్క దూత వచ్చి దానియేలుతో చెప్తా ఉంది, దానియేలు నీవు బహుప్రియుడవు కాబట్టి నేను నీ దగ్గరికి పంపబడ్డానంటున్నాడు. చూసినట్లయితే కనుక దానియేలు ఎందుకు దేవునికి బహుప్రియుడిగా మారాడు అని మనం గమనించినట్లయితే, దానియేలు యూదా దేశంలో నుంచి చెరపట్టబడినటువంటి యూదులలో ఒకడు. అయితే ఆ యొక్క దానియేలు బబులోను దేశానికి వెళ్ళినప్పటికీ కూడా దానియేలు దేవుణ్ణి మర్చిపోలేదు, దేవుని యొక్క ఆజ్ఞలను మర్చిపోలేదు, దేవుని యొక్క శాసనాలను మర్చిపోలేదు. ఇంకా చెప్పాలంటే దేవునికి భయభక్తులు కలిగి ఉన్నాడండి. ఎందుకనంటే ఆరంభంలో ఆ యొక్క భోజన విషయంలో దానియేలు ఆ యొక్క రాజు భోజనాన్ని తృణీకరించి శాఖ ధాన్యాదుల్ని భుజించాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ దానియేలు తన స్నేహితులు రాజు ఎదుట నిలవబడ్డారు. అదే ప్రకారముగా రాజు శాసనము పుట్టింది, ఏ మనిషి కూడా దే యొక్క దేవుని యొద్ద కానీ ఏ దేవతల దగ్గర కానీ ప్రార్థించకూడదని. అయినను దానియేలు నిశ్చయముగా తన దేవుని యొద్ద ప్రార్థిస్తూనే ఉన్నాడు. గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, దానియేలుకు ఆ ఆ యొక్క బబులోను రాజ్యంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి శాసనాలు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, చట్టాలు వచ్చినప్పటికీ కూడా దానియేలు నేను ఆరాధిస్తున్న దేవుని మాత్రము ఎన్నటికీ విడిచిపెట్టను, ఏది ఏమైనా సరే నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మేలు అనేసి అటువంటి ఒక బలమైనటువంటి దృఢమైన సంకల్పంతో దానియేలు ఉన్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, దానియేలు నువ్వు బహుప్రియుడు అంటున్నాడు. కాబట్టి గమనించండి ప్రేమని దేవుని జనాంగమా, నువ్వెక్కడ ఉన్నా సరే, నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నా లేకుంటే బయట ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా సరే నువ్వు ఆయనకు భయపడే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే కనుక నిశ్చయముగా ఆయనకు నువ్వు కనుక భయపడితే నువ్వు కూడా ప్రియుడిగా మారడానికి అవకాశం ఉంటుంది. దానియేలు భయపడ్డాడు దేవునికి, ఆ లోక సంబంధమైనటువంటి కార్యాలను తృణీకరించాడు దానియేలు, దేవుణ్ణి ఘనపరిచాడు. కాబట్టి దానియేలు బహుప్రియుడిగా మారాడు. ప్రతిదినము ముమ్మారు ప్రార్థించేవాడు, దానివలనే దానియేలు బహుప్రియుడిగా మారాడు. గమనించండి, దానియేలు బహుప్రియుడిగా ఉన్నాడు. మరి మనం ఎలాగున్నాం దేవుని దృష్టిలో?
నీవు కూడా బహుప్రియుడిగా బహుప్రియురాలుగా మారాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ప్రియుడిగా ప్రియురాలుగా మారాలనంటే దానియేలు వలె దేవునికి భయభక్తులు కలిగి ఉండాలి. దానియేలు వలె ఆ యొక్క లోక సంబంధమైన కార్యాలను తృణీకరించి దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి. దానియేలు వలె ముమ్మారును ప్రార్థించి దేవునికి అత్యధికంగా భయపడి నువ్వు జీవించినట్లయితే నువ్వు కూడా బహుప్రియుడిగా మారడానికి అవకాశం ఉంటుంది. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటలు మీరు దీవించండి, ఆశీర్వదించి మీ నామమునకు మహిమ తెచ్చుకొనండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.